గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రివర్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గారికి, పెద్దలు గవర్నమెంట్ అడ్వైజర్ షబ్బీర్ అలీ గారు, మేడం చీఫ్ సెక్రటరీ శాంతి కుమార్ గారు, ఇతర అధికారులకు, నా ప్రియమైన సోదర సోదరీమణులకు, ఈరోజు సెలెక్ట్ అయ్యి దాదాపు 2000 మంది ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న మీ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ జీవితాల్లో మార్పు రోజుగా భావిస్తూ మా ప్రభుత్వ బాధ్యత కూడా ఈరోజు విద్యారంగాన్ని, అది కూడా ప్రభుత్వ విద్యా సంస్థల్ని పటిష్టం చేసుకుంటూ ప్రాథమిక వైద్యం కూడా అందిస్తూ పేద ప్రజలకు అండగా ఉండే ప్రజా ప్రభుత్వం ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి రావడం జరిగింది. వచ్చి 70 రోజులే అయింది. మీరు ఏం కార్యక్రమాలు చేస్తున్నారో మీరందరూ కూడా సోషల్ మీడియా ద్వారా, టీవీల ద్వారా, పేపర్ చూస్తున్నారు. ఒకవైపు 10 సంవత్సరాల అధికారం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి అనే పదవి గౌరవం ఇవ్వకుండా ఏ విధమైన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కించపరుస్తున్నో చూస్తున్నారు. అందుకని మీరందరూ కూడా మా ప్రభుత్వానికి అండగా ఉంటూ మీకు వచ్చిన ఉద్యోగం ఒక బాధ్యతగా భావించండి. మీరు పిల్లల్ని భావి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి మీ సొంత పిల్లల్లాగా మీరు పనిచేసే పాఠశాలల్లో విద్యాబోధన నేర్పించుకుంటూ ముందుకు పోవాలని ముఖ్యమంత్రి గారు కూడా మరొకసారి త్వరలోనే మిగిలిపోయిన దీంట్లో రెసిడెన్స్ దాన్ని కూడా అనౌన్స్ చేస్తారు వారు. తప్పకుండా రాబో కాలంలో తెలంగాణ అన్ని రంగాలు అభివృద్ధి చెందడానికి మీరందరూ సహకారాలు అందిస్తూ ముందుకు పోవాలని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద రివ్యూ చేసుకున్నారు. సొంత భవనాలలో అన్ని వసతులతో మంచిగా పిల్లలకు వసతులు ఉండే విధంగా, మంచి అట్మాస్ఫియర్ కలిసే విధంగా వారు నిర్ణయం తీసుకోబోతున్నారు అని కూడా తెలియజేసుకుంటూ మీ అందరు కూడా all the best. Thank you very much.